ఈ నెల పదమూడు తేదీన పార్లమెంటుపై దాడిని ప్రశ్నించిన పాపానికి నూట నలభై మూడు మంది ఎంపీలని సస్పెండ్ చేసినారు. ఇదేమయ్యా అని ఒక ప్రశ్న అడిగిన దానికే నూట నలభై మూడు ఎంపీలని సస్పెండ్ చేస్తే సామాన్యమైన ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటా ఉన్నారో మీరు అర్థం చేసుకోవాలి. పార్లమెంటే సెక్యూరిటీ లేకపోతే మామూలు సామాన్యమైన ప్రజలకు ఏ విధంగా మీరు సెక్యూరిటీ కల్పిస్తారో మీరే అర్థం చేసుకోవాలి. మీకు ప్రశ్నిస్తే సస్పెండ్ చేస్తారు. బిఎస్ఎన్ఎల్ కంపెనీని అమ్మినా ప్రశ్నించకూడదు, ఆ ఎల్ఐసీలు అమ్మినా మిమ్మల్ని ప్రశ్నించకూడదు. అంటే ప్రశ్నించకోకుండా మీరు పరిపాలన చేయాలని ఈ విధంగా తయారు చేస్తూ ఉన్నారు. అంటే దేశంలో ఉండే నూట నలభై కోట్ల మంది మీకు గొర్రెల మాదిరి కనిపిస్తూ ఉన్నారు. వచ్చే కాలంలో మీకు బుద్ధి చెప్తారు. ఇండియా కూటమి మిమ్మల్ని ఓడిస్తుంది, సామాన్యమైన ప్రజలకి మంచి పరిపాలన అందిస్తుంది. ఈ మూలకంగా మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. మీకు పూర్తి మెజారిటీ ఇచ్చిన పాపానికి ప్రజల్ని ఈ రకంగా బాధ పెట్టడం మంచిది కాదని మనం చేస్తూ ఉన్నాం.
చొరబడి అదేవిధంగా పార్లమెంట్ బయట వెలుపల కూడా ఇవాళంతా కూడా దిగ్భ్రాంతికరమైనటువంటి పద్ధతుల్లో పొగబాంబులు వేసి భయభ్రాంతులు చేయడం జరిగింది. ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ జాతి క్షమాపణ చెప్పాలి. పార్లమెంట్లో చర్చ జరపకుండా పదమూడవ తారీఖు జరిగినటువంటి ఘటనకు అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ ఒక్క మాట కూడా మాట్లాడడంలే, భయపడతా ఉన్నారు వీళ్ళు. నీ మీరు నూట నలభై కోట్ల ప్రజలకందరూ కూడా భారతదేశంలో ప్రధానిగా ఉంటా ఉన్నారా, లేకుంటే భారతీయ జనతా పార్టీకి మాత్రమే ప్రధానమంత్రిగా ఉంటా ఉన్నారా నేను అంటా ఉన్నా. మణిపూర్లో మారణకాండ జరిగితే ఇవాళ మహిళలను నగ్నంగా ఊరేగిస్తే పార్లమెంట్లో కూడా మాట్లాడలేనటువంటి ప్రభుత్వం ఇదే నరేంద్ర మోడీ. ఒక చేతగాని దద్దమ్మ ఇవాళ ప్రధానమంత్రిగా ఉంటా ఉన్నారు. అమిత్ షా పార్లమెంట్లో మాట్లాడకపోవడానికి కారణం ఏమంటా ఉన్నాం, మైసూరు ఎంపీ బీజేపీ వారు ఇచ్చినటువంటి విజిటింగ్ యొక్క పాసుల ద్వారానే ఇవాళ పార్లమెంట్లో చొరబడి ఈ రకమైనటువంటి ఆందోళన వాళ్ళంతా కూడా దిగ్బంధన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆగంతులు చేసినటువంటి దుండగులు చేసినటువంటి భారత ప్రజాస్వామ్యం పార్లమెంటు పైన ఈ రకమైన దాడి అంటే ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లే. దానికి సమాధానం చెప్పాలి. పార్లమెంట్ బయట మాట్లాడతారు నరేంద్ర మోడీ, అమిత్ షా, లోపల మాట్లాడమనా. అందుకనే వీళ్ళకి ప్రజాస్వామ్యం పైన గౌరవం లేదు. ఏ రకమైనటువంటి పద్ధతుల్లో కూడా నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ దేశానికి అరిష్టం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ కులం పేరుతో మతం పేరుతో పరిపాలన చేస్తున్నటువంటి ఈ యొక్క మతోన్మాద శక్తులను ఓడించాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. అందుకే ఇండియా కూటమి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అన్ని చోట్ల కూడా, అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా భవిష్యత్తులో కూడా ఐక్యంగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఇవాళ పైన ఉన్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ శక్తులను, మతోన్మాద శక్తులను ఓడించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా.